INQUILAB TV prime time news కి స్వాగతం. సూపర్ సిక్స్ హామీలపై ప్రభుత్వం మౌనం వహిస్తుందని శాసనమండలి ప్రతిపక్ష నేత, ఉభయగోదావరి జిల్లాల రీజనల్ కోఆర్డినేటర్ బొత్స సత్యనారాయణ అన్నారు. ఉండి నియోజకవర్గంలో నియోజకవర్గ ఇన్ఛార్జ్ నరసింహరాజు అధ్యక్షతన నిర్వహించిన విస్తృత స్థాయి సమావేశంలో బొత్స సత్యనారాయణ, నరసాపురం పార్లమెంట్ పరిశీలకులు ముదునూరి మురళీకృష్ణరాజులు ముఖ్య అతిథులుగా పాల్గొని మాట్లాడుతూ రాష్ట్రంలో ఆర్థిక వ్యవస్థ గాడి తప్పుతుంటే కూటమి ప్రభుత్వం మాత్రం ప్రజలకు అభివృద్ధి, సంక్షేమం గ్రాఫిక్స్ లో చూపిస్తున్నారని, బాబు ష్యూరిటీ అంటే మోసం గ్యారంటీ, ఎన్నికల ముందు పంచిన వాగ్దానాలు కనీసం ప్రారంభ దశకు చేరకముందే ప్రజలను మోసం చేయడం ప్రారంభించారన్నారు. ఈ సమావేశంలో జిల్లా పార్టీ అధ్యక్షుడు నరసాపురం ఇన్ఛార్జ్ ముదునూరి ప్రసాదరాజు, మాజీ మంత్రి తణుకు ఇన్ఛార్జ్ కానుమూరి నాగేశ్వరరావు తదితరులు పార్టీ శ్రేణులను ఉద్దేశించి ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో పార్లమెంట్ నియోజకవర్గ సమన్వయకర్త గూడూరి ఉమాబాల, ఎమ్మెల్సీ కావూరు శ్రీనివాస్, భీమవరం నియోజకవర్గ ఇన్ఛార్జ్ చినిమిల్లి వెంకటరాయుడు, జిల్లా వైఎస్ఆర్సీపీ ముఖ్య నాయకులు, అనుబంధ విభాగాల అధ్యక్షులు, మున్సిపల్ చైర్మన్లు, మున్సిపల్ కౌన్సిలర్లు, జెడ్పీటీసీ, ఎంపీటీసీ, ఎంపీపీలు, ముఖ్య నాయకులు పాల్గొన్నారు.
కార్యకర్త జయంగా, కార్యకర్త నాయకత్వ జయంగా అన్ని రకాలుగాని కూడా ముందుకు తీసుకెళ్లే బాధ్యత నాది అని జగన్మోహన్ రెడ్డి గారు మనందరికీ హామీ ఇచ్చారు. అందులో భాగంగా మన పెద్దలు సీనియర్ నాయకులు బొత్స సత్యనారాయణ గారు, మేము జిల్లా ప్రెసిడెంట్ గారు మీ నాయకత్వాన్ని గుర్తిస్తాం. మీరు ఏదైతే కష్టపడ్డారో మళ్ళీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో రావడానికి మీరు ఏదైతే ముందుకు వచ్చారో మీ అందరినీ గుర్తిస్తాం. మీకు మంచి స్థానం కల్పించే బాధ్యత మన పెద్దలు తీసుకుంటారని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాం. మీరు చెప్పాలి, మళ్ళీ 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 మన ప్రభుత్వం వస్తుంది, అన్ని పథకాలు అమలు అవుతాయి, చేయూత వస్తుంది, అమ్మఒడి వస్తుంది, బీసీ నేస్తం వస్తుంది, కాపు నేస్తం వస్తుంది. ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు పెట్టారో అన్ని పథకాలు అమలు అవుతాయి. ఈ ప్రభుత్వాన్ని గద్దె దింపవలసిన బాధ్యత మన మీద ఉందని మీరు చెప్పాలి. ప్రజలు డిసైడ్ అయ్యారు, ఈ ప్రభుత్వంలో ఏమీ జరగదు, ఈ మళ్ళీ పేద వర్గాలకు న్యాయం జరగాలన్నా, పేద వర్గాలకి సంతోషంగా ఉండాలన్నా, అన్ని వర్గాలు సంతోషంగా ఉండాలన్నా ఏకైక నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు వస్తేనే సాధ్యమని ఎప్పుడు ఎలక్షన్ వచ్చినా ఈ ప్రభుత్వాన్ని బంగాళాఖాతంలో పంపడానికి జనం రెడీగా ఉన్నారు. దీనికి మీరు కూడా ముందుండాలి, ప్రజల పక్షాన్ని నిలబడాలని తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి నరసింహారావు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు.
INQUILAB TV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.